ఇందాక నేను పాడే పాటలో లాస్ట్ చరణం పాడేటప్పుడు ఏదో ఫోన్ వచ్చి మిస్ అయిపోయింది. లాస్ట్ చరణం కూడా పాడతాను ఇప్పుడు, అది కూడా దయచేసి మీరు వినండి, చూడండి. మన్నే కదయ్యా మన్నే కదయ్యా, మనలోని ఆత్మజ్యోతికి తప్ప మహిలోనిదంతా మన్నే కదయ్యా, మన్నే కదయ్యా మన్నే కదయ్యా. విజయము సాధించినట్టి వీరుడు సికిందరు, విజయము సాధించినట్టి వీరుడు సికిందరు, భుజబలమున గెలిచెనవని ధీరుడలెగ్జాండరు, భుజబలమున గెలిచెనవని ధీరుడలెగ్జాండరు, సర్వము సాధించదలచిరి చనిపోయిరి మన్నైరి కదయ్యా, సర్వము సాధించదలచిరి చనిపోయిరి మన్నైరి కదయ్యా. మన్నే కదయ్యా మన్నే కదయ్యా, మనలోని ఆత్మ జ్యోతికి తప్ప మహిలోనిదంతా మన్నే కదయ్యా, మన్నే కదయ్యా మన్నే కదయ్యా. హాయ్ ఫ్రెండ్స్, విన్నారు కదా, మధ్యలో వీడియో రావటం, ఫోన్ రావటం వీడియో కట్ అయిపోయింది. ఇది మూడో చరణం అయిపోయింది పాట. అందరూ జాగ్రత్తగా వినండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా ఇటువంటి పాటలతో పాటు ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి నాలో మీకు చూపిద్దాం అనుకున్న మొత్తం కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అవి ఒకటొకటి వీడియో రూపంలో పెడదాం అనుకుంటున్నాను, అవి కూడా చూడండి. చాలామంది నా ఎవరో తెలియని వాళ్ళు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేశారు. అలాగే కొత్త వారు కూడా చూసి సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి నన్ను ముందుకు ప్రోత్సహిస్తారని నమ్ముతూ thank you అండి, thank you.